జై వాసవి. శ్రీ వాసవి కన్యకాదేవి పురాణము సప్తదశాధ్యాయము. అనంతరము వైశ్యశ్రేష్ఠులు గురువగు భాస్కరాచార్యునకు నమస్కరించి మా వైశ్య వివాహమునకు సంబంధించిన ఆచార లక్షణములను తెలుపుడని కోరిరి. అంత భాస్కరాచార్యుడు సంతోషించిన వాడై శిష్యులైన బాలవైశ్యులను చూచి, ఓ బాలకుమార, మీ పూర్వులచే వివాహక్రతువు ఎట్లాచరింపబడినదో దానిని సర్వము నిప్పుడు తెలియజేయుచున్నాను. పూర్వము బ్రహ్మ ఋషులచే వేదోక్త విధిననుసరించి చెప్పబడినట్లు పంచాహ్నికముగా వివాహ క్రతువును ఆచరించవలెను. అటుపై వైశ్యవర్ణము వారు ఆచరింపవలసిన కొన్ని విశిష్టాచారములను సావధానులై వినుడు అని ఇట్లు చెప్పసాగెను. భాస్కరాచార్యుడు వైశ్యుల వివాహ విధానమును వివరించుట. శిష్యవరులారా, కైలాసవాసులైయుండిన మీ పూర్వ వైశ్యులు స్వకుల కన్యక యొక్క వివాహ విధానమును గురించి ఆలోచించి ఉండిరి. ఆ వివాహ విధిని అనుసరించియే వైశ్యవర్ణములో వివాహములు చేయదగినవి. ఇంద్రుని, అగ్నిని, వరుణుని, కుబేరుని, చంద్రుని స్తంభ రూపములుగా ప్రతిష్ఠించి ఆ ప్రోలి స్తంభములతో మంటపమేర్పరిచి ఆ మంటప వేదికపై తూర్పు ముఖముగా ఈ శుభకార్యము చేయదగినది. వేదోక్త రీతిని సూత్రకారులు చెప్పిన విధానమును అనుసరించి వైశ్యులు కూడా 5 దినములు వివాహ క్రతువును ఆచరించవలెను. ఇప్పుడు వైశ్యులకు వివాహ కార్యములతో పాటు ఆచరించవలసిన విశేష కార్యక్రమమును విశదముగా వినుడు. ప్రథమములో మొదటి దినమున గంగా పూజ గావించవలెను. అనంతరము సాయం ప్రాతకాలములలో వైశ్యులు ఔపాసనను అగ్నికార్యమును చేయవలెను. రెండవ దినమున సకల పాప పరిహారమునకై సమస్త దేవతలను యథాశక్తి భక్తితో పూజించవలెను. అటుపై వధూవరుల భోగ భాగ్యాభివృద్ధికై గ్రామపు వెలపులకు మంగళతూర్యములతో వెళ్ళి 2 కలశములలో 32 పసుపు ముద్దలను ఉంచి కలశములను వేరువేరుగా పూజించవలెను. మూడవ దినమున వైశ్యోత్తములచే గోత్ర పూజ చేయదగినది. నాలుగవ దినమున వధూవరులు రాత్రి యొక్క తొలిజామున కామధేనువు పూజ గావించవలెను. వైశ్యుల ప్రధాన వృత్తులలో గోపరిపాలనమొకటి. గోమఠముల నెలకొల్పి గోపోషకులై గోమటులు కోమటులు అను పేరు పొందిన వైశ్యులకు కామధేనువు తల్లి అయి విలసిల్లుచున్నది. కైలాసము నుండి భూలోకమునకు మహాప్రస్థానము గావించిన మీ పూర్వులు గోగర్భ ప్రదేశములో కొంతకాలము వసించి గోకర్ణ క్షేత్రము ద్వారా భువికి అవతరించిరి. వారు సర్వదేవతా స్వరూపిణి అయిన కామధేనువునకు ఘృత, క్షీర, శర్కర, నారీకేళ ఫలములతోనూ ఏలకులతోనూ కూడిన వరిపిండిని నైవేద్యమిడి దానిని ప్రసాదముగా స్వీకరించి శక్తివంతులైరి.
కనుక వివాహ సమయములో వధూవరులు కామధేనువుకు ఆ విధముగానే నైవేద్యమిడి పూజించవలెను. నాలుగవ రోజు రాత్రి శేషహోమమును సమాప్తము చేయవలెను. వైశ్యులు ఓడలలో విదేశ వ్యాపారము చేయుటయందు సుప్రసిద్ధులు. అందువలన ఓడ వైశ్యులకు పూజనీయమైనది. కనుక వివాహ సందర్భములో ఐదవ దినమున వైశ్యులు నౌకా సమర్పణము గావించవలెను. ఆరవ దినమున పంచప్రోలి స్తంభములతో విరాజిల్లు కళ్యాణ వేదికా మధ్యమున పరాశక్తి స్వరూపిణి అయిన వాసవి కన్యక పరమేశ్వరీ దేవి కలశమును స్థాపించి ఏడవ దినమున నందీశ్వరార్చనము గావించవలెను. తదనంతరము గురునాజ్ఞతో కంకణ విసర్జనము చేసి వస్త్రభూషణమును ధనధాన్యములను కులగురువుకు సమర్పించి సంతోషపరిచి అటుపై వధువుతో కూడా వరుడు గృహప్రవేశము చేయవలెను. ఇట్లు విశేష కార్యక్రమములతో కూడి వైశ్యులకు వివాహము 7 దినముల క్రతువైనది. వివాహ క్రతు దినములైన ఈ 7 దినములలో ఏకభక్తులై సాయం సమయములయందు పసుపు కుంకుమలతో పరిమళించు సాలంకృత కలశములోనికి పరాశక్తి స్వరూపిణి అయిన కన్యకాదేవిని ఆవాహనము చేసి దేవీ వ్రత పూజనమాచరించవలెను. ఇది ప్రాచీన కాలములో మీ పూర్వ వైశ్యులు ఆచరించిన వివాహ క్రతు విధానము. పరిస్థితుల అనుకూల్యమును అనుసరించి ఈ వివాహ క్రతువు పైన చెప్పిన అంశముల క్రమమును విడవకుండా 7 దినములలో గాని, తప్పని పరిస్థితులలో 3 దినములలో గాని, తుదకు ఒక్క దినములోనైనను ఆచరించనగును అని ఆచార్యుడు చెప్పిన అనంతరము ఆ సభలో విరూపాక్షుడు భాస్కరాచార్యునితో, గురుదేవా, మా తండ్రి బంధు సమూహములను పిలిపించి వారిని ప్రేరేపించి మికిలి భయంకరమైన అగ్నిలో వారితో కూడి ప్రవేశించెను. తల్లిదండ్రుల వియోగముతో నేను దుఃఖించుచున్నట్లే అందరూ తమ తమ తల్లిదండ్రులను పోగొట్టుకొని దరిలేని దుఃఖ సముద్రములో మునిగి ఉన్నారు. వారికి దుఃఖోపశమనము గావించుట కొరకు నేనేమి చేయతగునో దయచేసి తెలియజేయడని ప్రార్థించెను. అంత భాస్కరాచార్యుడు శిష్యుని చూచి, ఓ మహారాజా, పరంధామమును పొందిన పితరులను గూర్చి నీవు దుఃఖించదగదు. అగ్నిలో ప్రవేశించిన మీ బంధువుల యొక్క బిడ్డలను పిలిపించి వారిని ఓదార్చి వారి కోర్కెలను తీర్చి వారి దుఃఖమును ఉపశింపజేయుము అని బోధించెను. ఆనాటికి సభ చాలించబడినది. వైశ్య సమారాధన వర్ణనము. మరునాటి ఉదయమున విరూపాక్ష శ్రేష్ఠి తన తండ్రితో పాటిన అగ్నిప్రవేశము చేసిన బంధుజనుల బిడ్డలనందరినీ నగరేశ్వరాలయమునకు పిలిపించి వారి తల్లిదండ్రులు చేసిన మహాత్యాగమును మిక్కలిగా ప్రశంసించి పలు విధముల స్వాంతన వచనములు పలికి వారినందరినీ సకుటుంబ సపరివారముగా తన ఇంటికి భోజనమునకు రమ్మని ఆహ్వానించెను.
విరూపాక్షుని ఆహ్వానము మేరకు మరుసటి రోజున బంధుమిత్రు జనులందరూ రథ గజ హయాది వాహనముల నదిరోహించి వైశ్యరాజైన విరూపాక్షుని భవనమునకు విచ్చేసిరి. 4000 మూరల విస్తీర్ణము కలిగి మణిఖచితములైన సోపానములు గలదియు, స్ఫటిక స్తంభములతో శోభిల్లునదియు, నవరత్నములతో కూర్చబడిన మేల్కట్ల కాంతులచే ప్రకాశించునదియు, మృదులములైన రత్న కంబళ్ళు పరచబడిన నేలతో నొప్పారునదియు, సుగంధ ధూపములతో పరిమళించునదియు, నవనిధులతో నిండి కుబేరుని గృహముతో సమానమైనది అయిన విరూపాక్షుని ప్రాసాదములో 100 పంక్తులు దీరి భోజనమునకై కూర్చుండిన వైశ్య బృందము 100,000 సంఖ్య గలదై వెలుగొందినది. పంచభక్ష పరమాన్నములతోడను పలు రకముల పిండి వంటలతోడను కూడిన దివ్య భోజనమును 1000 మంది వడ్డించుచుండగా విరూపాక్ష శ్రేష్ఠి పంక్తుల మధ్య తిరుగును కూర్చుండిన వారికి ఉపచారములు చేయసాగెను. అంతా ఆ వైశ్యులందరూ లెస్సగా విందారగించి నాడు సైన్య సమేతుడగు భరతునకు భరద్వాజ మహర్షి గావించిన ఆతిథ్యము వలె నేడి విందు భోజనమున్నది అని సంతుష్ట చిత్తులై వేణోళ్ల విరూపాక్షుని పొగడసాగిరి. అటుపై విరూపాక్షరాజు తన తండ్రితో పాటు ఆత్మార్పణ గావించిన వారి కుటుంబములకు కోటి కోటి స్వర్ణముద్రలను, అనేక రత్నములను, వస్త్ర వాహన ఆభరణాలను బహూకరించి వారిని సంతోషపరిచెను. వాసవి నవరాత్రి మహోత్సవములు. అటుపై చైత్రశుద్ధ పౌర్ణమి నుండి 9 రాత్రులు ఆ వైశ్యోత్తములందరూ కలిసి జరిపిన ఉత్సవములలో అన్ని వర్ణముల వారగు పట్టణ ప్రజలు పగటిని రాత్రిని తెలుసుకోనలేకపోయిరి. వాసవీదేవి ప్రభావము చేత గోవులు కుండలతో పాలియసాగినవి, వృక్షములు కల్పవృక్ష సమానములైనవి, నదులు తేనె వంటి మధుర జలవాహినులైనవి, బావులు అమృతపు కొలంకులైనవి. వైశ్యుల ఉత్సవములలో బ్రాహ్మణులకును ఋషులకును పేదలకును బహుపరాక్రములైన భూరి దానములొసగిరి. ప్రతిదినము భోజనము చేయుచుండిన 100,000 బంధుమిత్ర పరివార జనుల సంఖ్యను చూచి విరూపాక్షుడు ఉత్సాహముతో పొంగిపోయెను. అనంతరము ప్రజలందరూ పలువిధ వాహనములతో రకరకముల మంగళ వాయిద్యములతో నటగాయక వైతాళికలతో కూడి అత్యంత వైభవోపేతముగా నగర ప్రదక్షిణము గావించి గౌరీ నగరేశ్వరులను, కోనకమలా జనార్దనులను, వింధ్యవాసిని దేవిని సకలోపచారములతో అర్చించి వాసవీదేవి యొక్క అర్చావతారమూర్తి సన్నిధికి చేరుకొనిరి.
శ్రీ వాసవీదేవి సహస్రనామ స్తోత్ర మహత్వము. అర్చావతారయై వెలిసిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ దేవి సన్నిధికి చేరిన వారినెల్లరినీ గురువరేణ్యుడైన భాస్కరాచార్యుడు ఆ దేవి యొక్క విశేష పూజకు సంసిద్ధులను చేయుచు ఇట్లు చెప్పసాగెను. ఓ భక్తవరులారా, శ్రీ వాసవి కన్యకాదేవి సహస్రనామ స్తోత్రము సర్వపాప వినాశకరమైనది. పూర్వము ఈ దేవీ సహస్రనామ స్తోత్రము ఆదిశేష భగవానునిచే ధర్మనందనుకు చెప్పబడినది. మరియు మీ పూర్వుడగు సమాధియను మహాత్ముడు ఈ సహస్రనామ స్తోత్రముతో ఆది కన్యకా పరమేశ్వరిని అర్చించి అమోఘవరమును బడిసి ధన్యుడయ్యెను. ఈ స్తోత్రము నరులకు ఆయురారోగ్యములు ప్రసాదించును, ధన ధాన్యాభివృద్ధి గావించును, దివ్య జ్ఞానమును కలుగజేయును, పుత్ర పౌత్రాభివృద్ధిని సమకూర్చును. ఈ సహస్రనామమునకు బ్రహ్మయే ఋషిగా చెప్పబడును. ఇది అనుష్టుప్ ఛందస్సులో ఉన్నది. ఈ సహస్రనామములు శ్రీ వాసవి కన్యకాదేవి లక్షణయుక్తములై విరాజిల్లుచున్నది. అనేక సహస్రనామములలో ఇవి సర్వసిద్ధిప్రదములు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆగమర్చనము నందివి మిక్కిలి ముఖ్యమైనవి. ఈ సహస్రనామములతో పఠించుటచే శ్రీ వాసవీదేవి ప్రీతి పొందునట్లు ఇతర నామములను పఠించుట వలన ప్రీతి నొందదు. శ్రీ వాసవి కన్యకాదేవికి ప్రియము గూర్చుటకై సదా వాసవి సహస్రనామములనే పఠించవలెను. శ్రీ వాసవి కన్యా చక్రరాజమందు దేవిని నిలిపి కుంకుమతో గాని పుష్పములతో గాని తులసి దళములతో గాని ఈ సహస్రనామములను పఠించుచు పూజించువానికి పెనుగొండ పునరాధీశ్వరి అయిన శ్రీ వాసవి కన్యక సమస్త శుభములను సమకూర్చును. అనంత శక్తిమంతమగు శ్రీ వాసవి మంత్రరాజమును సాంగముగా జరిపించినప్పుడు కలుగు ఫలము ఈ సహస్రనామ పఠనము వలన కలుగగలదు. కనుక ఈ దివ్య సహస్రనామ స్తోత్రము చేతనే శ్రీ వాసవి కన్యకాదేవిని అర్చించవలెను అని తెలిపి భాస్కరాచార్యుడు శ్రీ వాసవి సహస్రనామావళితో దేవిని కీర్తించనారంభించెను. ఆ సహస్రనామావళిని అనుసరించి విరూపాక్షాది వైశ్యులు శ్రీ వాసవీదేవి అర్చనావతారమూర్తిని కుంకుమతో పూజించి కీర్తనలతో స్తుతించిరి. ఆ దివ్య సహస్రనామ స్తోత్రములతోనూ భక్తిపూర్ణములైన స్తుతి కీర్తనలతోనూ సంప్రీతురాలైన వాసవి కన్యకాదేవి కోటి సూర్యప్రభ ప్రభావాసనమై వారికి ప్రత్యక్షమైనది. ఆ జగన్మాత దివ్య దర్శనము వలన అందరును పరమానందభరితులైరి. ఆ దేవదేవీశ్వరిని గాంచి భక్తితో తన్మయులై అవ్యక్త పరబ్రహ్మ రూపిణి అయిన ఓ ఆదిశక్తి, మంగళ స్వరూపమైన ఓ దేవి, దుష్ట దానవులను నాశనము చేయు ఓ భద్రకాళిక, భక్తులకు ఇష్టార్థములనిచ్చు ఓ నారాయణి, సర్వలోకములను భ్రాంతి పొందించు ఓ మహాశయ, వాసుదేవుని సహోదరివైన ఓ శ్రీ కన్యక, దుర్గతి హరిణివైన ఓ దుర్గాదేవి, నిజ భక్తులకు సదా జయమును చేకూర్చు ఓ విజయ, రసోవైసహ అని చెప్పబడిన రసస్వరూప పరమాత్మయను మకరందమును గర్భమును ఇముడ్చుకొనియున్న ఓ కుముదాదేవి, సర్వాకర్షణ శక్తి స్వరూపవై సృష్టికి మూలమైన తమః ప్రతీక నీలవర్ణమైన ఓ కృష్ణ, సర్వవ్యాపకమైన విష్ణుశక్తి స్వరూపవగు ఓ వైష్ణవీదేవి, శుంభ నిశుంభాది రక్కసులను దునుమాడిన ఓ చండిక, ఈశ్వర శక్తివైన ఓ ఈశాని, సమస్తమునందు వసించుచు సమస్తమును నీయందు వసింపజేసుకొని యున్న ఓ వాసవీదేవి, బ్రహ్మశక్తివైన ఓ శారదాదేవి, బండాసురాంశ సంభూతుడైన విష్ణువర్ధనుని అంతమొందింపజేసిన ఓ జ్యేష్ఠ శైలపురీశ్వరి, ఓ మహాలక్ష్మి స్వరూపిణి, ఓ మహాసరస్వతి స్వరూపిణి, ఓ మహాకాళీ స్వరూపిణి, సృష్టి స్థితిలయకారిణివైన ఆదిపరాశక్తి, ఓ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ దేవి, నీకు కోటి కోటి ప్రణామములు అని బహుభంగుల కీర్తించి ఆ జగదీశ్వరి చరణ కమలములకు సాష్టాంగ దండ ప్రణామములాచరించిరి. వారి భక్తి ప్రపత్తులుగాంచి ప్రసన్నురాలైన శ్రీ వాసవీదేవి, నాయనలారా, మీ భక్తికి మెచ్చితిని. మీరు గావించిన నా దివ్య సహస్రనామావళి స్తోత్రముతో సంతుష్టురాలైనాను. మీకు కావలసినది కోరుకొనుడు, మీ అభీష్ట ఫలమును సగెదము అని పలికి అనుగ్రహము చూపినది.